మీ సిబిల్ స్కోర్ తక్కువ ఉందా? ఏ లోన్ రావటం లేదా? అయితే వెంటనే ఆలస్యం చేయకుండా ఈ నెంబర్కి కాల్ చేయండి.
హూకీడు బాబాయ్ హత్య కేసు ఇక వేగం పుంజుకోబోతుందా? ఎందుకు ఈ మాట నేను చెప్తున్నా అంటే, మాజీ ముఖ్యమంత్రి తమ్ముడైనటువంటి వైఎస్ వివేకానందరెడ్డి గారు చనిపోయి ఐదున్నర సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కూడా ఈ కేసులో రావాల్సినంత పురోగతి రాలేదు. ఈ కేసుని సిబిఐ దర్యాప్తు చేస్తుంది. కానీ ఈ రోజు వరకు ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి గారు అరెస్ట్ జరగలేదు. వాస్తవానికి ఈ కేసులో జాప్యం జరగటానికి కారణం, మొన్నటిదాకా రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే అధికారంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీ ఉందో వైసీపీ పార్టీ నాన్ కోఆపరేటెడ్గా ఉంటాం. ఒకసారి వైఎస్ అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి సిబిఐ వస్తే సిబిఐ వస్తే కనీసం పోలీసులు వైసీపీ కార్యకర్తలతో కలిసి హాస్పిటల్ ముందు అండగా నిలబడి, వైఎస్ అవినాష్ రెడ్డికి అండగా నిలబడి సిబిఐని అరెస్ట్ చేయనీయకుండా చేశారు. సిబిఐకి చెప్పారు, మీరు గనక వైఎస్ అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే రాష్ట్రంలో శాంతి భద్రతల ఇష్యూ వస్తుందని చెప్పారు. ఎక్కడైనా సహజంగా పోలీసులు దర్యాప్తు సంస్థలకు సహకరిస్తారు, ఒక రాజకీయ పార్టీ కార్యకర్తలకు ఆందోళనకారులకు సహకరించరు. కానీ భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా పోలీసులు ఆందోళనకారులతో కలిసి, ఒక రాజకీయ పార్టీ కార్యకర్తలతో కలిసి వాళ్ళకి అవినాష్ రెడ్డి ఈ కే ఒక కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి అవినాష్ రెడ్డికి అండగా నిలబడి సిబిఐని అరెస్ట్ చేయొద్దని చెప్పి సిబిఐ ఆఫీసుని వెనక్కి పంపించారు. ఈ దేశంలో ఈ సంఘటన అత్యంత అద్భుతమైన సంఘటన, ఇంకెక్కడా జరుగుండదు. ఇది కర్నూలు వేదికగా జరిగింది. సో ఈ సంఘటన జరిగింది. సో వైఎస్ సునీత గారు మరింత మనస్తాపానికి గురయ్యారు. మా తండ్రి హత్య కేసులో ఇక న్యాయం జరగదా అంటూ ఆమె న్యాయ పోరాటం చేస్తూనే ప్రజా పోరాటానికి కూడా సిద్ధమయ్యారు. ఎవరైతే ఈ నిందితులు సహకరిస్తా ఉన్నారో, ఎవరైతే వైఎస్ అవినాష్ రెడ్డికి రాజకీయ పదవులు, పార్లమెంటు పదవిని ఇస్తూ ఆయన్ని ప్రోత్సహిస్తూ తన ఆ తండ్రి హత్య కేసుని నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మళ్ళీ ఎవరో కాదు, మళ్ళీ వాళ్ళ కుటుంబ సభ్యుడే రాజశేఖర రెడ్డి గారి కొడుకు, తర్వాత వివేకానంద రెడ్డి గారు సాక్షాత్తు బాబాయ్ అవుతారు జగన్మోహన్ రెడ్డి గారికి. ఆ జగన్మోహన్ రెడ్డి గారే వైసీపీ అధినేతగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి ఈ కేసు నిర్వీర్యం చేయడానికి చేయగల అన్ని ప్రయత్నాలు చేస్తున్నటువంటి కార్యక్రమంలో వైఎస్ సునీత గారు తిరగబడ్డారు. తిరగబడి ప్రజా పోరాటం కోసం సిద్ధమై ఈ పార్టీని గెలిపి ఓడించాలి, ఈ పార్టీ కనుక మళ్ళీసారి అధికారంలోకి వస్తే నాకు జరిగిన అన్యాయం మరిన్ని ఆడబిడ్డలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ఇలాంటి రాజకీయ పార్టీ గెలవకూడదు అని చెప్పేసి ఆమె పొలిటికల్ ఫైట్ ఎంచుకున్నారు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు సొంత చెల్లి, రాజశేఖర రెడ్డి గారి బిడ్డ షర్మిలా కూడా తిరుగుబాటుట ఎగరేసి ఆమె కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష బాధ్యతలు, ఏపీపీసీ బాధ్యతలు తీసుకొని ఆమె మనకు తెలుసు కడప ఎంపీగా కూడా పోటీ చేశారు. సో షర్మిలకు సపోర్ట్ చేశారు సునీత గారు.
వైసీపీని ఓడించాలని చెప్పేసి కాలికి బలపం కట్టుకుని తిరిగారు. తన తండ్రి తండ్రి హత్య కేసులో ఏ రకమైన కుట్రలు జరిగాయనేటువంటిది ప్రజల దగ్గరికి వెళ్ళి వివరించే ప్రయత్నం చేశారు. సో ప్రభుత్వం మారింది, వాళ్ళు కోరుకున్నట్టే ప్రజలు తీర్పిచ్చేశారు. ప్రజలు తీర్పిచ్చిన తర్వాత ఇలా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. చంద్రనాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యారు. ఇక చంద్రబాబు గారు అసెంబ్లీలోనే చెప్పారు, who killed బాబాయ్ అనేటువంటి దాన్ని తేలుస్తాం, ఖచ్చితంగా తేలుస్తాం అని చెప్పి చెప్పారు. సో కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ విషయంలో సీరియస్గా ఉంది కాబట్టి సో మన హోంమంత్రి అనిత గారిని కలిసి సవినయంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ కేసును ముందుకు దర్యాప్తును ముందుకు తీసుకెళ్లే దానికోసం, ఎందుకంటే ఒకటి రాష్ట్ర ప్రభుత్వంలో టీడీపీ కూటమి అధికారంలో ఉండటం ఒకటి, రెండోది కేంద్రంలో కూడా టీడీపీది కీలక పాత్ర కావటం ఒకటి, కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐ ఈ కేసును ఎంక్వైరీ చేయటం ఒకటి, ఈ అన్ని కోణాలు ఇట్లా హోంమంత్రి గారి సహకారం. రెండోది ఇంకోటి కూడా సునీత గారు చెప్పేది ఏంది, ఈ కేసు దర్యాప్తులో రాష్ట్ర ప్రభుత్వం గతంలో సహకరించకపోగా ప్రభుత్వంలో అధికారంలో ఉన్న వైసీపీ పార్టీ ఆ నాయకులు తనని వ్యక్తిగతంగా బెదిరించే ప్రయత్నం చేశారు, వ్యక్తిగతంగా బెదిరించే ప్రయత్నం చేశారని నాకు కేసు కూడా బుక్ చేసింది హైదరాబాద్లో. కాబట్టి నాకు నన్ను వ్యక్తిగతంగా క్యారెక్టర్ హననం చేయటం, వ్యక్తిగతంగా బెదిరించటం, ఇలా రకరకాల ప్రయత్నాలు చేశారు. కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం నాకు అండగా ఉండాలి, ఈ కేసును ముందుకు తీసుకెళ్ళాలి, దోషుల్ని ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే ఒక మాజీ సీఎంకి స్వయాన తమ్ముడు, ఇంకొక మాజీ సీఎంకి బాబాయ్ అయినటువంటి వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో న్యాయం జరగకపోతే, అంత పెద్ద వాళ్ళని చంపితేనే దోషుల్ని శిక్షించకపోతే ఇక సామాన్యుడికి ఏం న్యాయం జరిగింది? కాబట్టి సామాన్యుడికి చట్టం మీద ఒక నమ్మకం, సమాజం మీద ఒక నమ్మకం, ప్రజాస్వామ్యం మీద గౌరవం కలగాలి అంటే ఖచ్చితంగా ఈ కేసులో ప్రధాన నిందితుడికి శిక్ష పడాల్సిందే. అబ్బా ఆయన చంపితేనే దిక్కులేదు, ఇక మా పరిస్థితి ఏందని ఇంకోటి భావించకుండా ఉండాలంటే సామాన్యుడు గుండె మీద చేసుకుని నాకు రైపీలో రక్షణ ఉంది, గుండాలు రౌడీలు నన్నేమీ చేయలేరు, నాకు చట్టము పోలీసులు అండగా ఉంటారు అని ఒక సామాన్యుడు ఫీల్ కావాలి అంటే ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళని చంపిన వాళ్ళని కఠినంగా శిక్షించాలి. అతను ఏ స్థాయిలోనైనా సరే, ఒక పార్టీకి కీలకమైన నాయకుడైనా సరే, అతను పార్లమెంట్ సభ్యుడైనా సరే, మంత్రి అయినా సరే, అతని హోదాతో సంబంధం లేకుండా అతను నిందితుడు అయితే అతని పాత్ర గనక ఉంటే దర్యాప్తులో చేర్చి, అది కూడా త్వరితగతిన, ఎప్పటికో పది సంవత్సరాలకు ఇరవై సంవత్సరాలు కాదు. వాస్తవంగా మన దేశంలో కేసుల పరిస్థితి, ప్రత్యేకించి జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో కేసుల పరిస్థితి అలానే నడుస్తుందని ఏపీలో ప్రజలు అనుకుంటున్న మాట. ఎందుకంటే మీకు విషయం చెప్తాను, రెండు వేల పదకొండులో జగన్మోహన్ రెడ్డి గారి మీద పన్నెండు ఈడీ కేసులు నమోదైంది, పన్నెండు ఈడీ కేసులు నమోదైంది, తొమ్మిది సిబిఐ కేసులు నమోదైంది. ఎప్పుడు? రెండు వేల పదకొండులో నమోదైనాయి. స్టిల్ ఇంకా కొనసాగుతూ ఉన్నాయి. ఆ కేసుల్లో ఆయనకి ఎలుగుబోయారు, పది సంవత్సరాలుగా బెయిల్లో ఉన్నారు. ఇది వండర్ రికార్డ్ వాస్తవానికి. పది సంవత్సరాలుగా బెయిల్లో ఉండటం అనేది ఒక వండర్ రికార్డ్. కానీ పది సంవత్సరాలుగా ఈ కేసులు ఎందుకు తేలలేదు?
సిబిఐ వివేకానందరెడ్డి గారి హత్య కేసు తీసుకొని కొన్ని సంవత్సరాలు అవుతుంది. ఈ హత్య జరిగి ఐదున్నర సంవత్సరాలు అవుతుంది. ఐదున్నర సంవత్సరాల కాలంలో కేసు తేలలేదంటే దర్యాప్తు సంస్థలు నిర్వీర్యంగా ఉన్నాయా, అచేతనంగా ఉన్నాయా, వాస్తవాలు తేల్చలేని పరిస్థితిలో ఉన్నాయా? ఇది ప్రజలు అడుగుతున్న ప్రశ్న. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ఇలా జరుగుతుంది? జగన్మోహన్ రెడ్డి గారి కేసులు ఎందుకు తేల్చట్లేదు? ఏ ఏ రాజకీయ కుట్ర, ఏ కుమ్మక్కు జరిగింది అనేటువంటిది ap ప్రజలు. అందుకనే సో న్యాయ పోరాటంలో లేట్ అయినా ప్రజా పోరాటంలో ఖచ్చితంగా అంతిమంగా న్యాయమే గెలుస్తుందని చెప్పేసి ప్రజా పోరాటంలో వైసీపీని ఓడించారు. నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు పడేశారు. కనీ విని వెరగని ఓటమి ఇది, మామూలు ఓటమి కాదు, కనీ విని ఎరగని ఓటమి. ఒక రకంగా చెప్పాలంటే వైఎస్ షర్మిల గారు తను ఎంపీగా ఓడిపోయారేమో కానీ వైఎస్ సునీత గారు అయితే ఎన్నికల్లో పోటీ చేయలేదు, పక్కన పెట్టండి. సో వాళ్ళు నైతికంగా వాళ్ళ ఇచ్చినటువంటి వాదన అనేటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా బాగా పనిచేస్తుంది. వైఎస్ సునీత, వైఎస్ షర్మిల, చివరకు వైఎస్ విజయమ్మ కూడా తిరుగుబాబట ఎగరేసి వైఎస్ షర్మిలకు మద్దతు చెప్పేసి సో జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా చేసినటువంటి ప్రచారం ఏదైతే ఉందో అది రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ప్రభావాన్ని చూపించింది. సో ప్రజా పోరాటంలో సునీత గెలిచింది, ప్రజా పోరాటంలో వైఎస్ సునీత గెలిచింది. ఇప్పుడు న్యాయ పోరాటంలో గెలవాలి. న్యాయ పోరాటంలో గెలిచి వైఎస్ అవినాష్ రెడ్డిని జైలుకి పంపాలి. అసలు వైఎస్ అవినాష్ రెడ్డిని కాదు, తను భావిస్తుంది ఏంది, దీని వెనకాల కూడా జగన్మోహన్ రెడ్డి గారు, భారతీ గారు ఉన్నారనేటువంటి సునీత గారి అభిప్రాయం. ఎందుకంటే తను కేవలం పాత్రధారిని కాదు, సూత్రధారిని కూడా శిక్షించాలని పోరాటం చేస్తుంది ఆవిడ. కేవలం రాజకీయ కక్ష సాధింపుల చేత, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు కదా, రాజకీయ కక్ష సాధింపుల చేత మా పార్టీ కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నాయని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు కదా, అదే రాజకీయ కక్ష సాధింపుల చేత ఆ జిల్లాలో వైఎస్ వివేకానందరెడ్డి గారు ఉంటే వైఎస్ అవినాష్ రెడ్డి గారి పెత్తనం సాగదని, ఆ పార్లమెంటు స్థానం వైఎస్ షర్మిల గారికి ఇవ్వాల్సి వస్తుందని, వైఎస్ షర్మిల గారు రాజకీయంగా ఎదిగితే రేపు జగన్మోహన్ రెడ్డి గారు తన అక్రమాస్తుల కేసులో కనుక జైలుకు పోవాల్సి వస్తే పార్టీని షర్మిల హ్యాండ్ ఓవర్ చేసుకోవాలనేది కార్యకర్తల నుంచి డిమాండ్ పెరిగింది కాబట్టి, సో పార్టీలో ఇంకో పవర్ సెంటర్ ఎదగకూడదు కాబట్టి, సో వివేకానందరెడ్డి గారిని షర్మిల గారిని అంటే సొంత కుటుంబాన్ని సైడ్ చేయటం కోసం, తన సొంత కుటుంబాన్ని సైడ్ చేయటం కోసం ఆ రోజు తనకి భారతీయ తరపు బంధువులు అయ్యేటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి కుటుంబాన్ని ఎంకరేజ్ చేసి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి కడప ఎంపీ టికెట్ ఇచ్చేసి వే దాన్ని వివేకానందరెడ్డి గారు వ్యతిరేకించినందుకు గాను వివేకానందరెడ్డి గారిని ఈ లోకంలోనే లేకుండా చేసేసి షర్మిల గారినేమో కామ్ చేసి పడేసి ఆ రోజు చేసినటువంటి ప్రయత్నంలో ఇవాళ అక్కడ ప్రజలు ఆ మంచి తీర్పునైతే ఇచ్చారు. ఈవెన్ కడప జిల్లాలో కూడా కడప జిల్లాలో కూడా వైసీపీ కేవలం మూడు స్థానాలే గెలిచింది. మిగతా మొత్తం పది జిల్లా పది స్థానాలు ఉంటే పోయినసారి రెండు వేల పంతొమ్మిదిలో పదికి పది స్థానాలు కడప జిల్లాలో వైసీపీయే. కానీ ఈసారి కేవలం మూడు స్థానాలు మాత్రమే. జగన్మోహన్ రెడ్డి గారు కేవలం వచ్చింది యాభై వేల మెజార్టీ మాత్రమే.
సో మిగతా ఏడు స్థానాలు కూటమే గెలిచింది. సో సొంత కడప జిల్లాలో కూడా పరిస్థితి ఎలా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఆ పరిస్థితిలో ప్రజలు తీర్పిచ్చారు, దాన్ని నమ్మారు. సునీత గారు చెప్పిన దాన్ని ప్రజా పోరాటంలో సునీత గెలిచారు. ఇవాళ న్యాయ పోరాటంలో కూడా గెలవటం కోసం తను హోంమంత్రిగా ఉన్నటువంటి అనిత సహకారం కోరటం కోసం అనితని ఇవాళ సెక్రటరియట్లో రెండో బ్లాక్లో సునీత గారు అయితే కలవటం జరిగింది. ఈ విషయాలు చర్చకు వచ్చినట్టు మనకు సమాచారం అందుతుంది. మరి ఈ కేసు స్పీడప్ అవుతుందా? ఎందుకంటే అసెంబ్లీలోని చంద్రబాబు గారు చెప్పారు, ఊకిడి బాబాయ్ అనే దాన్ని ఖచ్చితంగా తేలుస్తాం, స్పీడ్గా తేలుస్తాం అన్న విషయాన్ని చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా ఈ కేసు ముందుకు పోయే అవకాశం ఉంది అనేటువంటి ఒక ఆశ సునీతలో కనపడతా ఉంది. సో ప్రజా పోరాటంలో గెలిచి నేను న్యాయ పోరాటంలో గెలిచి తీరాలి, ఈ ప్రజాస్వామ్యం మీద ఒక సామాన్యుడికి నమ్మకాన్ని కలిగించే విధంగా ఈ తీర్పు నా పోరాటం ఉండాలి అని చెప్పేసి తన పోరాటం అయితే చేస్తుంది. ఒక రకంగా ఒక ఆడబిడ్డ పోరాటం మామూలుది కాదు. చాలా వాస్తవంగా కడప జిల్లాలో వైఎస్ఆర్ కుటుంబంలోనే పుట్టినటువంటి సునీత ఆ కుటుంబంలో ఉన్నటువంటి ప్రధాన వ్యక్తిగా అధికారంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండగానే అతన్ని ఎదిరించేసి కడప జిల్లాలో వాళ్ళ ఫ్యాక్షన్ నేపథ్యాన్ని వీటన్నిటిని చూడకుండా ఒక ఆడబిడ్డగా తను బయటకు వచ్చి పోరాటే రోజు, తను బయటకు వచ్చి మాట్లాడే రోజు తన వెనకాల ఎవరు లేరు. గవర్నమెంట్ ఏం వైసీపీది, ఆ పార్టీ ఏం కడప జిల్లాలో పది పది స్థానాలు గెలుస్తుంది, వాళ్ళకున్న ఫ్యాక్షన్ నేపథ్యం అందరికీ తెలుసు. అయినప్పటికీ భయపడకుండా చెదరకుండా నిలబడింది, పోరాడింది, కోర్టుకెళ్ళింది, అనేక బెదిరింపులను కూడా లెక్క చేయకుండా ముందుకెళ్ళింది. ప్రజా పోరాటంలో మాత్రం గెలవగలిగింది, న్యాయ పోరాటంలో కూడా తను గెలుస్తుంది అని చెప్పేసి మనం ఆశిద్దాం. Thank you.